హాయ్ ఫ్రెండ్స్, చూసారా సంక్రాంతి స్పెషల్ sanna karappusa ఎలా ఉండయో? నలిపితే చాలండి గుల్ల గుల్లలాగా అయిపోతున్నాయి. ఈ sanna karappusa తయారీ విధానంలోకి వెళ్దామా? ముందుగా ఒక జాలీ తీసుకొని శనగపిండి అండి, కప్పున్నర శనగపిండి వేసుకోవాలి. కప్పున్నర శనగపిండి వేసాను. ఏదైనా కూడా జల్లించుకుంటేనే మనకి sanna karappusa కాబట్టి అడ్డం పడకుండా ఉంటుందండి. ఒక అరకప్పుకు వచ్చేసి బియ్య పిండి, వాంపొడి అండి, సాల్టు తగినంత సాల్టు, తక్కువే వేసుకోవాలి, చూసుకొని కలుపుకోవచ్చు. పసుపు అండి, ఒక పావు టీ స్పూను పసుపు వేసుకుందాం కలర్ కోసం. మంచి కలర్ ఉంటాయండి పూస. కారం వచ్చేసి ఒక పావు స్పూన్ వేసుకుందాం. బాగా జల్లించుకుందాం. చూసారా, ఉండలు లేకుండా జల్లించుకొని చూడండి ఈ విధంగా జల్లించుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ముద్దలాగా పిండి కలుపుకుందాం. ఒకేసారి వాటర్ పోసుకోకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ, నీళ్ళు ఎక్కువ పట్టవండి, ఊరకనే జావ అయిద్ది, చూసుకుంటూ వేసుకోవాలి నీళ్లు. పిల్లలు ఎంతో ఇష్టంగా బాగా తింటారండి. గిన్నెల్లో వేసిస్తే హాయిగా తింటారు. sanna karappusa ఎంతో ఇష్టంగా తింటారండి. చూసారా, ఈ విధంగా ముద్దలాగా కలుపుకున్నాక కలుపుకొని పక్కన పెట్టుకుందాం. స్టవ్ మీద బాండి పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకోవాలండి. పల్లీలు నూనె పోస్తున్నాను. ఆయిల్ బాగా వేడెక్కాలి. చూడండి, sanna karappusa ప్లేట్ అండి. ఈ విధంగా గిద్దలో పెట్టి ఆయిల్ అప్లై చేసుకుందాం. గిద్దకి నాలుగు వైపులా ఆయిల్ అప్లై చేసుకుందాం. కొద్దిగా పిండి ముద్ద తీసుకొని చూడండి, ఈ విధంగా karappusa గిద్దలో పిండి పెట్టుకుందాం. ఆయిల్ అయితే వేడెక్కిందండి, మరీ హీట్ అవ్వకూడదు. చూసారా, ఈ విధంగా తిప్పుతూ చెయ్యికైతే బాగా సెగ తగులుతుందండి, మామూలుగా సెగ తగలట్లేదు. రౌండ్గా మనం పూస అయితే చుట్టుకుందాం. మధ్యలో చెయ్యి అయితే కాలిందండి, అందుకని పక్కకు తీశాను. చూసారా, ఈ విధంగా కలర్ఫుల్గా ఉండాలి, మరీ మాడకూడదు. ఓరకనే ఇది వేగిద్దండి. మంట మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ మార్చుకుంటూ ఈ sanna karappusa వేయించుకుందాం. చూడండి, మళ్ళీ కూడా ఇంకో karappusa కూడా వేద్దాం. ఇది చక్రాలు మనం వేసేటప్పుడు సిమ్లో పెట్టుకుంటే మంట మరి చేతికి సెగ తగలకుండా ఉంటుందండి. అయినా కూడా నాకు సెగ అయితే మామూలుగా ఆవిరి కొడతలేదు, మధ్య మధ్యలో చేయి అయితే తీస్తున్నాను. చూడండి, బంగారపు కలర్ వచ్చాక తీసేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎలా ఉన్నాయో sanna karappusa. అన్నీ అయిపోయాక ఇంకా తర్వాత చివరిగా కొద్దిగా కరివేపాకు కూడా ఆయిల్లో కాస్త వేయించుకొని ఆ karappusa మీద వేసుకుందాం. ఇంతేనండి, ఎంతో easy గా చేసుకునే sanna karappusa పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇదే విధంగా మీరు కూడా చేసుకోండి. మా వంటలు మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త వంటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సరేనా? బాయ్.